హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాలలోనూ, రెండు తెలుగు రాష్ట్రాలలోనూ, ఇతర దక్షిణాది ఉత్తరాది రాష్ట్రాల్లోనూ ఉన్నటువంటి ఓఫీరిస్టులందరికీ, ఓఫీర్ మినిస్ట్రీస్ ఇంటర్నేషనల్ కుటుంబ సభ్యులందరికీ ఒక అత్యవసర ప్రకటన. ప్రియులారా, నా ఆత్మీయ బిడ్డలు, సేవలో నా సహదాసులు, సహచరులు, అనుచరులు, మీకందరికీ కూడా, నా సహకారులందరికీ నేను చేస్తున్న ఒక అత్యవసర ప్రకటన, అత్యవసర విజ్ఞప్తి. రేపు శనివారం, మే 3వ తారీఖు శనివారం, సికింద్రాబాద్ ప్యాట్నీ సెంటర్లో ఉన్నటువంటి హరిహర కళాభవన్లో అత్యవసర రాజకీయ సమావేశం జరగబోతుంది. క్రైస్తవులందరూ రాజకీయ మహాశక్తిగా ఎదగాలి, సంఘటితం కావాలి అని మనం అనేక సంవత్సరాలుగా చేస్తున్న పోరాటాన్ని దేవుడు ఈ రీతిగా ఒక మలుపు తిప్పుతున్నాడు అని నేను నమ్ముతున్నాను. గనక నా బిడ్డలందరూ కూడా రండి. ఇది మనకు మన ప్రతిష్టతో ముడిపడిన విషయం. మన ప్రతిష్టే కాదు, యావత్తు క్రైస్తవ సమాజం యొక్క ప్రతిష్టతో ముడిపడిన విషయం. అత్యధిక సంఖ్యలో అక్కడికి క్రైస్తవులందరూ తమ కుటుంబాలతో పాటు తరలి రావాలి. హరిహర కళాభవన్, ప్యాట్నీ సెంటర్, సాయంత్రము 6 గంటల నుండి 10 గంటల వరకు జరుగుతుంది. రెండు తెలుగు రాష్ట్రాలలో నుండి కూడా అనేక మంది హేమాహేమీలు వస్తున్నారు. రాజకీయ అనుభవం కలిగిన తలపండినటువంటి మహానాయకులు, అగ్రనాయకులు చాలామంది వస్తున్నారు. మనందరం కలిసి చర్చించుకుందాం, ఒక మహాశక్తిగా మనం రూపొందుదాం. మన ప్రియతమ సహోదరుడు ప్రవీణ్ పగడాల గారి యొక్క మృతి, అది అనుమానాస్పద మృతిగానే ఉంది. దాని విషయంలో గవర్నమెంట్ వారు మనకింకా మన సందేహాలు నివృత్తి చేయలేకపోయారు. వాళ్ళ ప్రవర్తన చూస్తుంటే ఇంకా అనుమానాలు బలపడుతూ ఉన్నాయి. ఈలోపుగానే అజయ్ బాబు గారిని అనవసరంగా అరెస్ట్ చేశారు, హర్షకుమార్ గారిని అరెస్ట్ చేశారు. గవర్నమెంట్ మతి తప్పి ప్రవర్తిస్తున్నట్టుగా కనబడుతుంది. ఇలాంటి ఈ గడ్డు కాలంలో ప్రియ మిత్రులారా, మనందరం ఒకటి కావాలి. ఈ విషయాన్ని అనేక సంవత్సరాల నుండి నినాదము లేవనెత్తి పోరాటముగా చేపట్టి, ఉద్యమముగా చేపట్టి ప్రయాసపడుతున్నది ఓఫీర్ మినిస్ట్రీస్ ఇంటర్నేషనల్. ఈనాడు ఈ ఉద్యమంలో కూడా మనం ముందుండాలి. ఇంకా మీరు రెండవ తలంపు పెట్టుకోవద్దు.
ఖర్చు కానీ కష్టము కానీ హైదరాబాద్ పరిసరాల్లో, అలాగే ఇంకా రంగారెడ్డి జిల్లా, తెలంగాణలోని అన్ని జిల్లాలు, తెలంగాణలోని మారుమూల పల్లెలు, గ్రామాలు కూడా, అలాగే ఆంధ్రప్రదేశ్ నుండి కూడా నా బిడ్డలు, నా వాళ్ళు అందరూ తరలిరండి. ప్రభు యేసునామంలో నేను మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. ఒక్కరు కూడా ఉండిపోవడానికి వీల్లేదు, వేలాదిగా తరలిరండి. మనమేమిటో మన బలమేమిటో మతోన్మాదులకు మనం చూపిద్దాం. అందరికీ వందనాలు, దైవాశీస్సులు. May God bless each one of you. నేను అక్కడ ఉంటాను, నేను అక్కడ ఉంటాను. హరిహర కళాభవన్లో సరిగ్గా 6 కాకముందే నేను స్టేజ్ మీద ఉంటాను. నా బిడ్డలందరూ నా కళ్ళకు కనపడాలి. Please come and let us start a fresh fight against the religious fanaticism. Welcome everybody.